ఎందుకు అపోస్తుల జీవితాన్ని మనం నేర్చుకోవాలంటే బైబిల్ చెప్తుంది, అపోస్తుల బోధ యందును, ప్రార్థన యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును ఎడతెగకుండా మంది. ఎందుకు అపోస్తుల బోధ ఏంటి? అపోస్తులు ఏం బోధించారు? యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే రోగాలు పోతాయని బోధించారా? యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే అప్పులు తీరిపోతాయని ప్రా- బోధించారా? యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే పిల్లలు పుడతారని బోధించారా? యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే నువ్వు నీ కుటుంబం దీవించబడతారని బోధించారా? అసలు ఏం బోధించారు? మనం అసలు అపోస్తుల బోధ యందు మనం ఉంటున్నామా, లేకపోతే మనం ఇంకా లోక సంబంధమైన బోధ యందు, ఇంకా సాతాన బోధ యందు ఉంటున్నామా? అపోస్తుల బోధకును సాతాన బోధకును తేడా ఏంటంటే, సాతాను పరలోకాన్ని చూపించదు. ఏమి తినాలో ఏమి తాగాలో యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే నమ్ముకో, ప్రాబ్లం ఏమి ఉండదు దానికి. ఎందుకు నమ్ముకోవాలి నువ్వు? అప్పుల కోసం నమ్ముకో, వాడికి ఏం ప్రాబ్లం ఉండదు. రోగాల కోసం నమ్ముకో, వాడికి ఏం ప్రాబ్లం ఉండదు. కోర్టు సమస్యల కోసం నువ్వు ప్రా నమ్ముకో, వాడికి ఏం ప్రాబ్లం ఉండదు. కానీ నువ్వు పర సంబంధమైన జీవితం కోసం నువ్వు నమ్ముకుంటే, మరణించిన తర్వాత యుగ యుగాలుండే నిత్య రాజ్యం కోసం నువ్వు ఏసైని నమ్ముకుంటే బాధ ఆడికి. అపోస్తుల బాధ ఏంటి? మరణించిన తర్వాత యుగ యుగాలంటే గొప్ప జీవితం కోసం నువ్వు పోరాడాలి, దానికోసమే బ్రతకాలి, దానికోసమే జీవించాలని అపోస్తుల బోధ చెప్తుంటే, సాతాను బోధ ఏంటి? ఆ యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే అన్ని వస్తాయి.